ఏమే, అందమైన భార్య ఉంటే పనికి అనిపించదు కదా.
ఆ, అవును బావా.
నాకు ఆ బాధే లేదే. అందుకని ఒక్కరోజు కూడా ఇంటికాడ ఉండకుండా పనికి పోతూనే ఉన్నాను.
చూసారా సార్ డబుల్ యాక్షన్ గాడ్.
బావా, నాకు ఈ మధ్యకాలంలో నాకు జుట్టు ఊడిపోతుంది. ఊడిపోకుండా ఏం చేయాలి?
నా దగ్గర మంచి సొల్యూషన్ ఉంది, చెప్పమంటావా?
ఏంటిది అది?
గుడికి గుడి వేసుకో.
బావా, మన ఇంటెనకాల తాగేసి అదోలాగా చూస్తుండ్రు.
తాగేసేది కాబట్టి చూస్తుండ్రు, తాగకపోతే నిన్నెవరు చూస్తుండ్రు?
నీకు ఒక విషయం చెప్పాలి. పొద్దున అలా వెళ్తుంటే ఎవడో నన్ను చూసి ఇజులు కొట్టిండు.
వాడు మున్సిపాలిటీ వాడే, చెత్త అనుకొని కొట్టిండు.
నీకు ఒక విషయం తెలిసిన, ప్రభాస్ గారు, మన ప్రభాస్ గారు నా ముఖం చూడందే షూటింగ్కి వెళ్ళడు మన ఇంటి ముంగల నుంచే.
సలార్లో ఉండాల్సిన బొగ్గు ఏడుంది అనుకుంటా పోతుండో.
మీ అక్క కొను పట్టు చీర, మీ చెల్లి కొను పట్టు చీర, ఆఖరికి మీ వదిన కొను పట్టు చీర, ముదనష్టది మీ తల్లి కొను పట్టు చీర. నేను పరైదన్నా అసలు నీతో ఎందుకు కాపురం చేయాలరా నేను? యాక్టు. బావా, నేను కిటికీ జాకెట్ కుట్టించుకుంటాను. డిజైనర్లు తెలుసా నీకు?
డిజైనర్లా మన పక్కనే లక్ష్మి ఉంది కదా.
కిటికీ పెడుతుందా?
కిటికీ లేదు, పెద్ద తలుపే పెట్టుద్ది.
బావా, లోన్ తీసుకుంటున్నావు ఎందుకు?
నీ పేరు మీద తీసుకుంటున్నానే.
నా పేరు మీద కాదు, నీ పేరు మీద తీసుకోవచ్చుగా.
ఇప్పుడు కార్ లోన్ తీసుకుని లోన్ కట్టకపోతే ఏమైంది?
ఆ, కారు తీసుకెళ్తారు.
బైక్ తీసుకొని బైక్ లోన్ కట్టకపోతే?
బైక్ తీసుకెళ్తారు.
అదే నీ పేరు మీద తీసుకొని కట్టకపోతే?
నన్ను తీసుకెళ్తారు.
అందుకే నీ పేరు మీద లోన్ తీసుకుంటున్నా.
అంటే నన్ను పట్టియాలనే.
ఇప్పుడు అందుకనే రోజు గుడికి పోయి దేవుణ్ణి కోరుకుంటున్నాను.
ఏమని కోరుకుంటున్నావు?
దేవుడా, బాల్యాన్ని ఇచ్చావు, తీసుకెళ్ళావు. యవనాన్ని ఇచ్చావు, తీసుకెళ్ళావు. భార్యని ఇచ్చావు, ఎందుకయ్యా మర్చిపోయావని.
ఇదిగో మామ, చపాతీలు తిను.
ఏంది చపాతి తెచ్చిచ్చిన?
రేపు యాన్యువల్ డే ఉంది. అమ్మా నాన్న అడిగితే డబ్బులు ఇవ్వట్లేదు. నువ్వు డబ్బులు ఇస్తావా?
సరే, ఎంత?
500.
సరే, ఇస్తాను. చపాతీ బాగా చేసి చపాతీ తిన్నాక ఇస్తాను పైసలు.
మామ, నాకు ఇప్పుడే కావాలి డబ్బులు.
చపాతీ తిన్నాక ఇస్తాలే. ఇప్పుడే కావాలా, రేపు పొద్దునే ఇవ్వనా?
ఇప్పుడే కావాలి. ఇదిగో మామ, టవల్ తీసుకొని చేతులు.
ఆహా, ఇస్మతి కూడా ఉన్నాయా? ఎందుకు నమ్మ డబ్బులు ఇస్తానమ్మా? నువ్వు ఇసుడు పని చేసినందుకన్నా ఇస్తా డబ్బులు.
Thanks మామ.
కీర్తికి ఏమన్నా డబ్బులు ఇచ్చావా?
ఇచ్చా 500.
దేనికి అడిగింది?
ఏదో ఫేర్వెల్ పార్టీ ఉందంట అడిగింది.
లేదు, నాకు రాత్రే మెసేజ్ వచ్చింది, ఏం లేదంట అక్కడ, ఏం లేదు. అమ్మాయి ఎందుకు తీసుకెళ్ళింది ఏమో, పోయి బయటికి పోయి చూడు. వెళ్ళు.
ఏమే, పార్టీకి అంతా రెడీ చేసిందా? నేను బయలుదేరుతున్నాను. డబ్బులు సెట్ అయిపోయాయి. మామ. ఏంది మామ, ఇంట్లో ఎవరు లేరు? ఎవరినైనా గెస్ట్ని పిలవచ్చు కదా.
సరే, పిలుస్తాలమ్మా.
సరేనమ్మా, కాసేపు పండుకోమ్మా.
సరే అత్తమ్మ, కాసేపు అనుకుంటా.
10 నిమిషాల తర్వాత.
ఏంది మామ, గెస్ట్ పిలవమంటే దోమ పిల్లల్ని పిలిచినావా?
అవేనమ్మా మా గెస్టులు.
దోమ పిల్లల్ని కాదు, వాళ్ళ ఫ్యామిలీ మొత్తాన్ని పిలవాలి.
బావా, మా ఫ్రెండ్స్ అంతా నకిలీ చేయించుకున్నారు బావా, నాకు ఒకటి చేయించవా?
చేయించను.
ఎందుకు?
చేయించను.
చేపించవా?
చేయించను.
ఇప్పుడే మా అమ్మకు ఫోన్ చేస్తా.
చేసుకో.
ఇప్పుడే మా అమ్మ ఇంటికి వెళ్ళిపోతాను నేను.
వెళ్ళిపో.
సరే మరి. హలో అమ్మా, నేను ఇంటికైతే వచ్చేస్తున్నా. మీ అల్లుడు నాకు నకిలీ తీసిడంట. నేను వచ్చేస్తున్నా, నాకు వద్దునే వద్దు మీ అల్లుడు. రేపే ఈడాకులు ఇద్దాం. రేపు మన కట్నం డబ్బులు ఇచ్చేటట్టు చేయమా, నువ్వు ఫోన్ చేయి.
సరేమ్మా, నువ్వు రా, నేను మాట్లాడతారా.
బావా, ఒక మూర మల్లెపూలు తీసుకురావా?
మల్లెపూలు లేవు, గిల్లెపూలు పే, పే, పే.
ఉగాది వస్తుంది, మూడు పట్టు చీరలు కొని.
20 రూపాయల మల్లెపూల కోసం 15,000 రూపాయలు బొక్క నాకు.